కీర్తనల గ్రంథం పదమూడవ అధ్యాయం. ప్రధాన గాయకునికి దావీదు కీర్తన. యెహోవా, ఎన్నాళ్ళ వరకు నన్ను మరిచిపోవుదువు? నిత్యము మరిచెదవా? నాకెంతకాలం విముఖుడవై ఉందువు? ఎంతవరకు నా మనస్సులో నేను చింతపడుదును? ఎంతవరకు నా హృదయములో పగలంతయు దుఃఖాక్రాంతుడనై ఉందును? ఎంతవరకు నా శత్రువు నా మీద తనను హెచ్చించుకొనును? యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము. నేను మరణనిద్ర నొందకుండను, వాని గెలిచితినని నా శత్రువు చెప్పుకొనకుండను, నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండను నా కన్నులకు వెలుగిమ్ము. నేనైతే నీ కృపయందు నమ్మికించున్నాను. నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసియున్నాడు, నేను ఆయనను కీర్తించెదను. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, నాయన, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, నీకే స్తోత్రమయ్యా. మరొక ప్రశస్తమైన దినమును మాకు దయచేసినందుకు నీకే వేలాది కోట్లాది స్తుతులు దేవా. ఈ ఉదయకాల సమయనందు ఈ కీర్తనల గ్రంథం చదువుతుండగా నాయన, అయా మా హృదయములలో నీ చక్కటి మర్మములు తెలుసుకున్నట్టుకు జ్ఞానమును ప్రసాదించండి దేవా. మేమైతే నీ కృపయందు నమ్మికించున్నాము తండ్రి. నీ రక్షణ విషయంలో మేము ఆనందించుచున్నాము తండ్రి. అయ్యా తండ్రి, సమస్త విషయములలో మాకు ఉపకారములు చేసి ఉన్నావు దేవా. అందును బట్టి నిన్ను కీర్తిస్తున్నాము తండ్రి. అయ్యా మా శత్రువులు మా మీద, అయ్యా మా విరోధులు మా మీద లేవకుండా వారిని దూరపరచుము దేవా. మాకు విరోధంగా రూపింపబడిన ఆయుధం ఏసునామంలో లయపరచుము దేవా. సమస్త కార్యములు మాకు తోడుండి మా హృదయాల్లో, మా కుటుంబములలో నెమ్మది సమాధానము ఏర్పరచుము దేవా. మా కుటుంబాల్ని దీవించి బహుదగ్గరగా నీకు జీవించుటకు కృపనివ్వమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.